వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ 2026వ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ vrushaba rasi వారికి గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉందండి. తత్ఫలితము చేత అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి మంచి శుభ ఫలితాలు అనేటువంటివి కలగబోతున్నాయి. గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు మార్చి 14వ తారీఖు వరకు వక్రస్థితిలోనే ఉంటాడు. ఈ కారణం చేత ఈ యొక్క vrushaba rasi మీద ఈ యొక్క గురు ప్రభావం అమితంగా ఉంటుంది. అంటే జన్మరాశిలోనే ఈ యొక్క గురు ప్రభావం ఉంటుంది. పేరుకు మాత్రం ద్వితీయ స్థానంలో ఉన్నాడు, కానీ వక్రగతి పొందినటువంటి ఫలిత ప్రభావము వృషభ రాశికి ఉన్నటువంటి కారణం చేత మార్చి 14వ తారీఖు వరకు కూడా గురు యొక్క ప్రభావము ఉద్యోగ సంబంధము మీద, అలాగే వివాహ సంబంధాలు, అలాగే సంతానపరముగా అనేటువంటివి కొద్దిగా ఆ గురు ప్రభావం అనుకూలంగా ఉంటుంది. స్థితి వలన రాశి యొక్క ప్రభావం, వక్రస్థితి ప్రభావం వలన కొంత ప్రతి పనులలో కూడా నాది, నేను అనేటువంటి యొక్క అహం ఉంటుంది. తద్వారా అంది వచ్చినటువంటి అవకాశాల్ని ఈ మార్చి 14వ తారీఖు వరకు వినియోగించుకోలేకపోతారు. కాబట్టి చేయాల్సిందల్లా కూడా కలిసిపోయే తత్వాన్ని, అంది వచ్చిన అవకాశాల్ని వినియోగించుకుంటే ఒక రకంగా కాదండి, జూన్ అంటే అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా ఈ vrushaba rasi వారికి గురువు ఏదో ఒక సందర్భంలో మేలు చేస్తూనే ఉంటాడు. గురు ప్రభావం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మార్చి 14వ తారీఖు వరకు మీ యొక్క ఆలోచన తీరు ఏ విధంగా ఉండాలంటే, నేను అనే అహాన్ని పక్కకు పెట్టి అందరితో కలిసిపోయే ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి 10 మందికి మీరు సహాయం చేసే అవకాశాన్ని కనుక వినియోగించుకుంటే, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటే ఈ గురువు మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో యోగాన్ని కలగచేయబోతున్నాడు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. విదేశీ యానము కానీ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రాని బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. మార్చి 14 వరకు ఈ నియమాన్ని పాటిస్తే, మార్చి 14 15వ తారీఖు నుంచి జూన్ 1వ తారీఖు వరకు కూడా అద్భుతంగా ఉంటుంది. గురువు యొక్క ప్రభావం, ధన ప్రవాహం చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. అలాగే చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 30వ తారీఖు వరకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు, నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అవి తద్వారా భవిష్యత్తు మీకు యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. విచిత్రంగా ఈ 2026వ సంవత్సరం గురువు 3 రాశుల్లో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఎప్పుడూ ఇబ్బందులు, ఎప్పుడూ సంతోషము ఉండదండి. సరి సమానంగా ఈ గురువు ఇవ్వబోతున్నాడు ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి. కాబట్టి సమయానికి తగ్గట్టుగా మీరు వేగంగా మీ నిర్ణయాలు తీసుకొని అమలు పరిచే విధానాన్ని మీరు పెట్టుకోండి. మీకు ఈ సమయం జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు మీరు ఆలోచన చేసి దానికి తగ్గట్టుగా రూపకల్పన చేసుకోండి. అక్టోబర్ 31 నుంచి డిసెంబర్ వరకు కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే గురువు ఈ సంవత్సరం మే వరకు కూడా అనుకూలంగా ఉండబోతున్నాడు. అంటే 5 నెలలు ప్లస్ ఆఖరి 2 నెలలు, 7 నెలలు సంపూర్ణముగా ఈ vrushaba rasi వారికి యోగించబోతున్నాడు. మిగిలిన 5 నెలలు ఏ విధవుతుందో June, July, August, September, October, ఈ 5 నెలలు మీకు పరీక్షాకాలం. కాబట్టి గురువు ఇచ్చేటువంటి శుభ ఫలితాల్ని మీరు అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. పరీక్ష కాలంలో మీరు అబ్జర్వేషన్ అనేటువంటిది ఎక్కువగా పెట్టుకోవాలి, అనాలిసిస్ ఎక్కువగా చేయాలి. ఈ సమయంలోనే మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి యొక్క పరిచయాలు కానీ, అలాగే ధనపరంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి విషయాలు కానీ ఉండబోతాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచించి ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకోండి. ఇక శని కూడా అనుకూలంగా ఉండడం, ఈ కారణం చేత ఈ vrushaba rasi వారికి జూలై 26వ తారీఖు నుంచి అనగా August, September, October, November, December 10వ తారీఖు వరకు, అంటే సుమారు 135 రోజుల పాటు శని వక్రగతి ఉన్నటువంటి కారణం చేత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు మెలకువగా ఉండండి అని సూచిస్తున్నాడు. ఇక్కడ ఆగస్టు నుంచి చూసినా, అక్కడ గురుగ్రహ ప్రభావం చూసినా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 3 నెలలు గురు శనుల యొక్క ప్రభావం వలన ఈ 3 నెలల్లో ఏదో విభిన్నమైనటువంటి ఆశకి గురయ్యేటువంటి విధంగా మార్పులు అనేటువంటి జరుగుతున్నాయి. కాబట్టి ఒక జాగ్రత్తగా మీరు అబ్జర్వేషన్తోనే ఉండాలి మీ జీవితంలో. పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటే మీకు ఈ గురుశనులు ఇచ్చేటువంటి ప్రలోభాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పెద్దల యొక్క సహాయ సహకారాలతో మీరు ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ సంబంధముగా ఎప్పుడు మంచి జరగబోతుంది అనేటువంటి విషయాన్ని గనక మనం గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా మీరు చూసుకోండి, రాశిలోనే జూన్ 20 తారీఖు నుంచి ఆగస్టు 1వ తారీఖు వరకు రాశిలో కుజ సంచార ప్రభావం. అంటే సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ నవంబర్ 12వ తారీఖు వరకు కూడా మీకు గురువు కుజ యొక్క ప్రభావం ఉండడం అత్యద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు. ఈ సమయంలో కుజగ్రహ ప్రభావం వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి 13వ తారీఖు నుంచి మార్చి 14, అలాగే ఏప్రిల్ 13వ తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయము. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో మార్చుకోవాలన్నా లేదా కొత్త ఉద్యోగంలో మీరు వెళ్ళాలన్నా ఇది అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఎప్పటి నుంచి? 2026 ఫిబ్రవరి 13 నుంచి ఏప్రిల్ 13వ తారీఖు 2 నెలల కాలం అత్యద్భుతమైనటువంటి కాలం. ఇది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే జూలై 16 నుంచి ఆగస్టు 16వ తారీఖు ఉన్నటువంటి సమయం కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయమే. అక్టోబర్ 17 నుంచి నవంబర్ 16వ తారీఖు వరకు కూడా ఉండేటువంటి సమయం అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు నిరుద్యోగస్తులకి ఉద్యోగము, అలాగే ఉద్యోగం మార్పు కావాలనుకుంటే మార్పు అనేటువంటిది ఉంటుంది. మిగతా సమయాలు ఏవైతే ఉన్నాయో అది అనుకూలంగా ఉండవు కాబట్టి చెప్పినటువంటి సమయాల్ని మీరు దృష్టిలో పెట్టుకోండి.